వనపర్తి జిల్లా కేంద్రంలోని యూకే శ్రీనివాస్ కుటుంబ సభ్యులు పుంగనూరు గోవుకు నేడు సీమంతం చేశారు. ఈ సీమంత కార్యక్రమంలో ప్రత్యేకంగా గోపూజ నిర్వహించి సీమంతం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు, పుర ప్రముఖులు పాల్గొన్నారు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి కూడా వచ్చి కార్యక్రమం విజయవంతం కావాలని, అందరూ కోరుకున్న కోరికలు గోమాత తీర్చాలని ఆకాంక్షించారు. వేద పండితులు గోపాల శర్మ గోపూజ మహిమ, సీమంత కార్యక్రమ విశిష్టతలను వివరించారు. జన్మనిచ్చిన తల్లి తర్వాత మళ్లీ తల్లిగా భావించే గోమాత సన్నిధి సకల రుగ్మతలకు దూరంగా మానవుని కాపాడుతుందన్నారు. పూర్వం ప్రతి ఇంట్లో గోవులు ఉండటం వల్ల అప్పుడు రోగాల బెడద చాలా తక్కువగా ఉండేది అన్నారు. సామాజిక కార్యకర్త పోచ రవీందర్ రెడ్డి, మల్యాల బాలస్వామి, పోలిశెట్టి బాలకృష్ణలు ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొన్నారు. మల్యాల బాలస్వామి ఈ సందర్భంగా మాట్లాడుతూ హైందవ సాంప్రదాయంలో గోమాతకు ప్రత్యేక స్థానం ఉందన్నారు. గోమాతలో సర్వదేవతలు కొలువై ఉంటారు అన్న నమ్మకంతో అందరూ భక్తిశ్రద్ధలతో పూజించడం పరిపాటి అన్నారు. శ్రీమతి కళ్యాణి యూకే శ్రీనివాస్, శ్రీమతి జయశ్రీ యూకే వెంకటరమణ, శ్రీమతి శృతి యూకే కృష్ణకుమార్లు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం పట్ల అందరూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరికీ భోజనం ఏర్పాట్లు చేశారు.
ఏం ఏడవదురా, మీరు ఊరికే సతాయిస్తే ఏడుస్తుంది. నీరాజనం ఇది తీసుకోవాలి. ఇగో కళ్యాణమ్మ, అపార సంసార సముద్రతవ
ఒక ఇద్దరు ముగ్గురు కొడితే ఏం కాదు అప్పుడు.
సహస్రభానవ సమేహితార్థా దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ.
జాగ్రత్త. అది బెదురుకుంటుంది కన్నా, అరవద్దు, గట్టి గట్టిగా అరవద్దు.
పూజ స్టార్ట్ అవుతుంది.
నమస్కారం.
గోమాతాకి.
అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాశ్చివం మేశ్చ అతఃశాంతిం ప్రయశ్చ మే. భారతీయ సనాతన ధర్మంలో గోపూజకు ఒక ప్రాముఖ్యత ఉంది, గోసీమంతానికి కూడా ఒక ప్రాధాన్యత ఉన్నది. ఏమిటి అని అంటే, జన్మనిచ్చినటువంటిది తల్లి అయితే మనం పుట్టిన తర్వాత శరీర రుగ్మతలు అంటే శరీర సంబంధమైనటువంటి బాధలను తొలగించేటువంటి శక్తి కేవలం గోమాతకే ఉంటుంది. అందుకొరకే మన దగ్గర అంతా కూడా అమ్మ తల్లి తర్వాతనే గోమాతకు అంత ప్రాధాన్యత ఉంటుంది. అలాంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు వనపర్తి పట్టణంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని విశేషంగా జరుపుకున్నాం. ప్రధానంగా ఏమిటి అని అంటే, మనుషులకు చేసేటువంటిది సీమంతము అంటారు. సీమంతోన్నయనము అని దానికి పేరు. దాన్ని చాలా మటుకు శ్రీమంతం అంటారు. శ్రీమంతం కాదు, అది సీమంతము, ఉన్నయనము. సీమంతము అని అంటే గర్భిణీ అయినటువంటి స్త్రీకి చేసేటువంటి ఒక ప్రక్రియ. అంటే ఈ యొక్క నవమాసాలు మోసేటువంటి ఆ తల్లికి మన భారతీయ సనాతన ధర్మంలో చాలా విశేషంగా ఈ కార్యక్రమాన్ని చాలా ఈ యొక్క అతివలు, ఈ సుమంగళులు చాలా విశేషంగా జరుపుతారు. ఎందుకు అనంటే సీమంతము అంటే ప్యాపట, ఉన్నయనం అంటే సరిదిద్దుట. అంటే ఈ యొక్క ముళ్ళ పంది యొక్క ముళ్ళు తీసుకొని వచ్చి ఆ యొక్క గర్భిణికి ఈ ప్యాపటలో 3 పర్యాయాలు దాన్ని బాగా గట్టిగా రుద్దినట్టయితే పుట్టబోయే శిశువుకు దృఢత్వం ఏర్పడుతుంది అని మన సనాతన ధర్మం. ఎందుకు అనంటే ఈ యొక్క ఈ తలపై ఉండేటువంటి ఏవైతే కణాలు ఉంటాయో ఆ కణాలు ఈ గర్భ సంబంధానికి అటాచ్మెంట్ ఉంటాయి. దాని కొరకు అక్కడ దిద్దినట్టయితే ఆ పుట్టబోయే శిశువునకు దృఢత్వం ఏర్పడుతుంది అనేటువంటి భారతీయ సనాతన ధర్మంలో ఉండేటువంటి ఒక మహావైశిష్ట్యం. అలాంటిది ఈరోజు మనం గోపూజ అంటే గోసీమంతాన్ని విశేషంగా జరుపుకున్నాం. ఎందుకనంటే ఈ ఆవుకు భారతీయ సంస్కృతిలో ఒక గొప్ప ప్రాధాన్యత ఉంది. ఎందుకనంటే గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. ఈ చతుర్దశ భువనంలో ఉండేటువంటి ప్రతీది కూడా ఆ ఆవులో నిక్షిప్తం అవుతుంది గనక, అయి ఉంటుంది గనక మన సనాతన ధర్మంలో అందుకొరకే మొట్టమొదటి నుంచి కూడా ఈ ఆవుకు అంత ప్రాధాన్యతనిచ్చారు. అందుకొరకే ఇప్పుడు మన ప్రాంతంలో కనిపించడం లేదు. పల్లెటూర్లలో మన చిన్నతనంలో వెనకటి కాలంలో ప్రతి ఇంటి దగ్గర కూడా ఆవు ఉండేటువంటిది. ఎందుకు అనంటే యజమాని ఉదయం లేస్తూనే సూర్యుడికి నమస్కారం చేసుకొని ఆవు దగ్గరికి వెళ్ళి ఇలా నిమిరేవాడు. ఆ నిమిరడం మూలాన అతనికి ఉండేటువంటి సమస్తమైనటువంటి రోగాలు అది తీసుకొని ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి శక్తి కేవలం గోమాతకు ఉంటుంది. ఈ పశుజాతిలో కూడా గొప్ప లక్షణం అది. అలాంటి మన భారతీయ సనాతన ధర్మంలో ప్రతిదాన్ని కూడా మనం పూజించుకోవడం మన సనాతన ధర్మం. అలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించినటువంటి మన శ్రీనివాస్ ఐత్వాల్ దంపతులు, అలాగే రమణ దంపతులు, అలాగే మిగతా కృష్ణ దంపతులు విశేషమైనటువంటి కార్యక్రమాలు చేశారు గనక శతదా సహస్రదా ఆ అమ్మ అనుగ్రహం వీరిపై ఉండుగా.
మన భారతీయ సంస్కృతిలో మన హైందవ సాంప్రదాయంలో ముఖ్యంగా గోవుకు చాలా ప్రాధాన్యత ఉంది. ఏంటంటే మనము మిగతా జంతువులకు గోవుకు చాలా తేడా. గోవు సాధు జంతువు కావడం, తర్వాత గోవును గోమాత అని మనం అందరము పిలుచుకుంటాం. కారణం ఏంటిది అని అంటే ఆ గోవు లోపల సకల దేవతలు నివసిస్తారని చెప్పేసి మన పూర్వీకుల నుండి నమ్మకం. కనుక మన ఇళ్ళల్లో ఒక మహిళ ఎవరైనా గర్భం దాల్చిన తర్వాత 6 నెలలు 8 నెలలు సమయం చూసి వారికి సీమంతం చేయడం అనేది మనకు ఒక సాంప్రదాయం. అయితే ఈ సాంప్రదాయాన్ని ఎంతో ప్రేమతోన మన శ్రీనివాస్ పెంచుకున్నటువంటి పుంగనూరు ఆవు ఇప్పుడు గర్భం దాల్చి ఉండడం వల్ల ఈరోజు అందరినీ తన కుటుంబంతో పాటు పరివారాన్ని, మిత్రులను, బంధుమిత్రులను పిలుచుకొని తాను పెంచుకున్నటువంటి ఆ ఆవుకు సీమంతం అనే కార్యక్రమాన్ని చాలా గొప్పగా నిర్వహించి అందరికీ ఈ ఆశీర్వచనాలు, అందరినీ ఆ గోమాతకు సీమంతం చేసుకునే అవకాశము, దర్శనం చేసుకుని మొక్కి తమ కోరికలు తీర్చుకునే విధంగా అవకాశం కల్పించిండ్రు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ తాను భోజనం కూడా ఏర్పాటు చేయడం అనేది చెప్పుకోదగ్గ విషయం. ఈ సీమంత కార్యక్రమంలో ఇది మనం అందరం చెప్పుకోదగ్గ విషయం. వచ్చినటువంటి భక్తులందరికీ, ఈ సీమంత కార్యక్రమాన్ని వీక్షించడానికి వచ్చినటువంటి మహిళలకు అందరికీ కూడా తాను ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చెప్పుకోదగ్గ విషయం. ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించారు.